నమస్తే, this is Aurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్, తరచూ బస్ యాక్సిడెంట్స్ అనేవి కంట్రోల్ అయితే ఏమో అని అనుకున్నప్పటికీ కూడాను కంట్రోల్ అవ్వడం లేదు. అయితే మనం గతంలో అయితే మాత్రం టెక్నికల్ ఇష్యూస్ ఎక్కువగా ఉన్నాయి అనేది మనం ఐడెంటిఫై చేయగలిగాం. బట్ ఇప్పుడు ఏంటంటే మళ్ళా యాక్సిడెంట్ అనేది ఏదైనా ఫాగ్ అది ఉండడం వలన, లేదు ఏదైనా టెక్నికల్ ఇష్యూనా, చాలా మంది కూడా మృతి చెందారు అని చెప్తూ ఉన్నారు. ఏమైంది సార్?
యా, బెంగళూరు దగ్గర ఒక దారుణమైన స్లీపర్ బస్సు మన కర్నూలు దగ్గర ఎలాగ జరిగిందో అలాగే స్లీపర్ బస్సు దగ్ధమైపోయింది. దాదాపు 20 మంది సజీవ దహనం అయిపోయారు. ఇంకొంతమంది కూడా సీరియస్గా గాయాలయ్యి హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. వాళ్ళల్లో కూడా కొంతమంది చనిపోయే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. మొత్తం బస్సులో 40 మంది ప్రయాణిస్తున్నారు. ఈ బస్సు వచ్చి ప్రైవేట్ ట్రావెల్స్, సీబోర్డ్ ట్రావెల్స్ అంటారు.
ఓకే.
ఇది బెంగళూరు నుంచి శివమొగ్గ అంటారు, శివమొగ్గ అని కూడా పిలుస్తారు. శివమొగ్గ వెళ్తుంది, అక్కడ నుంచి గోకర్ణ కూడా వెళ్తుంది అనమాట. ప్రైవేట్ స్లీపర్ బస్సు, మామూలుగా రెగ్యులర్ ట్రావెల్సే, సీబోర్డ్ ట్రావెల్స్.
ఓకే. వెళ్ళేదే.
మామూలుగా చాలామంది లీవులకి హాలిడేస్ వస్తున్నాయి కాబట్టి ఇది వెళ్తున్నారు అనమాట. బెంగళూరు నుంచి వెళ్తున్నారు. బెంగళూరు నుంచి నార్త్ కర్ణాటకకి కనెక్ట్ చేసేది నేషనల్ హైవే 48. ఆ నేషనల్ హైవే 48లో జరిగిందనమాట. మనకేంటంటే గోల్డెన్ క్వాడ్రిలేటరల్ నేషనల్ హైవే అంటారు. అది 5846 కిలోమీటర్లు ఉంటుంది. ఇది వాజ్పేయి పీరియడ్లో 1990లో 99లో స్టార్ట్ అయ్యి 2012లో పూర్తయింది. ఇది మొత్తం 13 రాష్ట్రాల్లో 30 మేజర్ సిటీల్ని కనెక్ట్ చేస్తూ వెళ్తుంది.
ఓకే. ఓకే.
ఆంధ్రప్రదేశ్లో కూడా 1000 కిలోమీటర్లు ఉందన్నమాట.
ఆ లేన్ ఉంది.
ఇది ఉంది.
ఓకే.
సో ఇది కూడా అదే గోల్డెన్ క్వాడ్రిలేటరల్. ఇది వరల్డ్లోనే 5th largest అనమాట.
ఓకే.
దాదాపు $1.4 ట్రిలియన్ దీనికి ఖర్చు పెట్టారు.
ఇన్వెస్ట్ చేసి.
సో ఎక్కువగా ఈ గోల్డెన్ క్వాడ్రిలేటరల్ నేషనల్ హైవే యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతుంది. ఆ మధ్య బీబీసీ కూడా ఒక డాక్యుమెంటరీ దీని మీద తీసింది అనమాట. వాళ్ళు రియలిస్టిక్గా ఢిల్లీ నుంచి 2 వెహికల్స్ బయలుదేరి చెన్నైకి వచ్చి ఆ 2 వెహికల్స్లో ఒకటేమో రూరల్ ఏరియాల నుంచి రావడం, ఒకటి అర్బన్ ఏరియాల నుంచి వచ్చి ఎలా ఉంది ట్రాఫిక్, ఎలా ఉంది, ఎటువంటి యాక్సిడెంట్ జరుగుతున్నాయి, లైఫ్ ఎలా ఉంది రోడ్ల పక్కన, ఒక బ్రహ్మాండం ఇండియా ఆన్ 4 వీల్స్ అని యూట్యూబ్లో కూడా ఉంది ఆ డాక్యుమెంటరీ.
ఓకే.
సో ఈ యాక్సిడెంట్లు అలా ఎక్కువ జరుగుతుంటాయి అనమాట. సో ఇక్కడ ఎలా జరిగిందంటే ఇది అర్లీ మార్నింగ్ జరిగిందండి.
ఓకే.
ఈరోజు అర్లీ మార్నింగ్ ఒక 4, 4:30 మధ్య జరిగింది. సో అందరూ నిద్రపోతున్నారు అర్లీ మార్నింగ్లో. ఈ బస్సు ఏమో బెంగళూరు నుంచి వెళ్తుంది. లారీ ఎదురుగా అవతల నుంచి లారీ వస్తుంది. లారీ ఏమో అక్కడ చిత్రదుర్గ జిల్లాలో హిరియూరు అంటారు. హిరియూరు నుంచి బెంగళూరు వస్తుంది లారీ. హిరియూరు తాలూకాలో గొర్లతు క్రాస్ అనే ఒక ఏరియా ఉంది. అక్కడ ఏమైందంటే బస్సు వెళ్తూ ఉంది, లారీ అటుపక్కన ఆ లేన్లో వెళ్తుంది. మామూలుగా అయితే ఆ లేన్కి దీనికి సంబంధం లేదు, కానీ లారీ సడన్గా అక్కడ ఉన్న డివైడర్ని ఎక్కి డివైడర్ మీదకి వచ్చి క్రాస్ అయ్యి దీని మీద బస్ మీదకి వచ్చేసింది.
ఓ my God.
So మరి అక్కడ ఏం జరిగిందనేది తెలియదు. అంటే లారీ డ్రైవర్స్ ఫ్యాటిగ్ అంటారు. అంటే జనరల్గా అర్లీ మార్నింగ్ యాక్సిడెంట్ల కారణం డ్రైవర్లు లాంగ్లో వచ్చి అర్లీ మార్నింగ్ నిద్రపోయిస్తారు.
అవును.
అది జరిగిందనేది ఇప్పటి వరకు అనుకుంటున్నారు. లేదు టైర్ ఏమన్నా పేలిందా కూడా తెలియదు, ఎందుకంటే ఈ మంటల్లో అన్నీ కాలిపోయినాయి కాబట్టి ఈ ప్రమాదానికి కారణం అంటే లారీ డ్రైవరు తన లేన్లో నుంచి ఇటు పక్కకు వచ్చేసి ఆపోజిట్లోకి వచ్చేసి బస్సును ఢీకొనడానికి కారణం ఏంటి అనేది క్లియర్గా అయితే తెలియదు.
అవునవును. నెక్స్ట్ లైన్లోకి
ఎక్కువ మంది చెప్తున్నది ఈ డ్రైవర్స్ ఫ్యాటిగ్, అంటే ఎక్కువ అతను రాత్రి అంతా ట్రావెల్ చేసుకుంటూ వచ్చి నిద్రను ఆపుకోలేక నిద్రపోయేస్తాడు. ఆ నిద్రలో అతనికి డివైడర్ గుద్దేసరికి అది ఆ వేగంలో ఇటు వచ్చింది.
గుద్దేశాడు. వచ్చేసి.
ఎప్పుడైతే బస్కి ఇది కూడా బస్సు కూడా వేగంగా పోతుంది, లారీ కూడా వేగంతో వచ్చి కొట్టేసరికి ఒక్కసారిగా మంటలు వ్యాపించాయి. ఏం జరుగుతుందో తెలిసే లోపలికి వెళ్ళిపోయినాయి. ఎందుకంటే స్లీపర్ కోచ్లు మనం చాలాసార్లు చెప్పుకున్నాం కదా, లోపల అసలు మొత్తం కూడా ఫ్లేమబుల్ మెటీరియల్ ఉంటుంది, ఇన్ఫ్లేమబుల్ మెటీరియల్ ఉంటుంది.
అవును, ఈజీగా ఫైర్ అయిపోతూ ఉంటది. అవును.
సో దారులు నిద్రలో వాళ్ళు మేల్కొనేసరికి కొంతమంది చనిపోయారు, కొంతమంది ఇంకా ఎమర్జెన్సీ డోరు అద్దాలు పగలు కొట్టుకొని కష్టాలు పడి కొంతమంది బయటకు వచ్చారు.
సేమ్ సినారియో సార్.
సేమ్ కర్నూలులో ఎలా జరిగిందో అలాంటి సినేరియోని ఇది జరిగింది.
అవును.
సో ఇది జరిగినాక ఇంకా అక్కడ మొత్తం ట్రాఫిక్ ఆగిపోయింది. అది ఎందుకంటే నేషనల్ హైవే అని చెప్పాను కదా, Quadrilateral national highway.
అవునవును.
So వాళ్ళందరూ వచ్చి సహాయక చర్యలు చేశారు. ఈ లోపల గవర్నమెంట్ నుంచి చిత్రదుర్గ, తర్వాత హిరియూరు ఈ ప్రాంతాల నుంచి కూడా ఫైర్ ఇంజన్లు ఇవన్నీ వచ్చాయి. మొత్తానికి వీళ్ళని హిరియూరు హాస్పిటల్లోను చిత్రదుర్గలోను మిగతా వాళ్ళని తీసుకెళ్లారు. మిగతా వాళ్ళు అయితే ఆనవాళ్ళు లేకుండా కర్నూలు లాగానే బూడిదైపోయారు. వాళ్ళ పిల్లలు ఇంకా డీటెయిల్స్ అయితే రాలేదు, మార్నింగే జరిగింది కదా, పిల్లలు వాళ్ళ చనిపోయిన వాళ్ళ డీటెయిల్స్ రాలేదు.
ఓకే. పిల్లలు ఎవరైనా ఉన్నారా సార్? డీటెయిల్స్ రాదు. అవును.
స్త్రీలు పిల్లలు కూడా ఉన్నారని చెప్తున్నారు. సో ఇది ప్రధానంగా జరగడానికి ఏంటంటే ఈ స్పాట్ బ్లాక్ స్పాట్ అని చెప్తున్నారు. ఈ గొర్లతు క్రాస్ దగ్గర అక్కడ లోకల్ వాళ్ళతో మీడియా మాట్లాడినప్పుడు ఇది బ్లాక్ స్పాట్ అని చెప్తున్నారు. ఇక్కడ ఎక్కువ యాక్సిడెంట్లు.
జరుగుతూ ఉంటాయి.
బ్లాక్ స్పాట్ అంటే డెఫినేషన్ ఏంటంటే ఒక 5 కిలోమీటర్ల పరిధిలో 3 ఏళ్లలో 5 యాక్సిడెంట్లు జరిగి అందులో 10 మంది చనిపోవడం కానీ తీవ్రంగా గాయపడడం కానీ జరిగితే దాన్ని బ్లాక్ స్పాట్ అని పిలుస్తారు.
ఓకే. ఓకే.
సో అలాంటిది ఇదనమాట ఈ బ్లాక్ స్పాట్. ఈ ఏరియాలోనే ఎక్కువ జరుగుతుంటాయి. అంటే అక్కడ ప్రాపర్ లైటింగ్ లేకపోవడం, రోడ్డు మీద రోడ్స్ కూడా సరిగ్గా లేకపోవడం. ఇప్పుడు ఏంటంటే నేషనల్ హైవే పేరుకే కానీ చాలా చోట్ల మెయింటెనెన్స్ చాలా పూర్.
అవును.
వాళ్ళు వసూలు లైట్స్ ఉండట్లేదు,
ఈవెన్ లైట్స్ కూడా ఉండట్లేదు సార్ అసలు ఎక్కడ.
హైవే మీద.
ప్రాపర్ ఇది కనిపించట్లేదు. మన కర్నూలులో జరిగినప్పుడు కూడా అదే, వర్షం పడుతుంది ఒక పక్క, విజిబిలిటీ పూర్ ఉంది, అక్కడ హైవే నేషనల్ హైవేలో లైటింగ్ అనేది సరిగా లేదు, దానివల్ల కూడా కనబడలేదు బైక్ అతనికి.
అవును. హ్మ్. అవును. అంటే కెమెరా ఫోకస్ కూడా చాలా తక్కువే ఉంది సార్. ఇన్ని మీటర్స్‌కొకటి అని ఏమైనా అరేంజ్ చేయగలిగితే కొన్ని రీజన్స్ తెలుస్తాయి.
సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మనకి మామూలుగా నేషనల్ హైవేస్ ఇండియాలో మొత్తం రోడ్లలో 2% ఉంటుంది.
ఆ!
అంటే 1,32,499 కిలోమీటర్లు నేషనల్ హైవేస్ ఉన్నాయి.
హ్మ్.
అంటే ఓవరాల్ రోడ్లో 2% ఉంటే యాక్సిడెంట్లలో జరిగినప్పుడు 33 నుంచి 36% యాక్సిడెంట్లు నేషనల్ హైవేలలో జరుగుతున్నాయి.
హ్మ్.
దీనికి ప్రధాన కారణం ఓవర్ స్పీడ్. ఎందుకంటే మన వాళ్ళు వెహికల్స్, అడ్వాన్స్డ్ వెహికల్స్ వచ్చేసాయి, ఓవర్ స్పీడ్ ప్రధానంగా.
అవును.
రెండోది డ్రైవర్స్ ఫ్యాటిగ్.
అవును.
సో ఇది రెండు కారణాలు ప్రధానంగా చెప్తున్నారు. మనకి 2023లో తీసుకుంటే 4,80,583 యాక్సిడెంట్లు జరిగాయి.
యాక్సిడెంట్.
అందులో చనిపోయిన వాళ్ళు 1,72,890 మంది చనిపోయారు.
Highest number sir.
అంటే పర్ ఇయర్ 1,70,000 నుంచి 2 లక్షల మంది చనిపోతున్నారు యాక్సిడెంట్లలో.
హ్మ్.
గాయపడేది 4,62,825 మంది 2023లో డేటా ప్రకారం.
కాదు.
అంటే ఇది Ministry of Road Transport and Highways ఇచ్చిన డేటా నేను చెప్తున్నాను.
ఆ!
ఇప్పుడు మనకి ఇయర్లో 6 నెలల్లో జనవరి నుంచి జూన్ వరకు తీసుకుంటే 67,933 యాక్సిడెంట్ ఓన్లీ నేషనల్ హైవేలో జరిగాయి.
ఆ! అబ్బా!
నేషనల్ హైవేలోనే ఈ యాక్సిడెంట్లలో 29,000 మందికి పైన చనిపోయారు అనమాట, ఏది 6 నెలల్లో.
చనిపోయారు. ఆ! అసలు మొన్న 2 నెలల్లోనే విపరీతంగా
అందువల్ల ఈ యాక్సిడెంట్లు ఎక్కువ ఇక్కడే జరుగుతున్నాయి అన్నమాట.
హ్మ్.
సో అంటే ప్రతి 10,000 వెహికల్స్కి 5.3 యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి.
హ్మ్.
మన ఎకనామీ పరంగా తీసుకుంటే జీడిపిలో 3 నుంచి 5% కాస్ట్ పడుతుంది, ఎకనామీలో దెబ్బ కూడా తగులుతుంది.
అవును. ఆ!
సో యాక్సిడెంట్ నివారణ కోసం అనేక ప్రయత్నాలు చేస్తున్నారు, స్పీడ్ కంట్రోల్ కోసం చేస్తున్నారు. కానీ ఒక పక్క ఏంటంటే వెహికల్స్ అంతా వచ్చేసి 250, 300 అంత వేగం పెట్టేసుకుంటున్నారు.
పెడుతున్నారు. హై సీసీ ఎక్కువుంటుంది సార్.
సో 160, 140 నుంచి 160 అనేది కామన్ అయిపోయింది వేగం.
ఆ! ఆ సీసీ లిమిట్ తగ్గించాలి. అవును.
సో ఆ వేగంలో మీకు తెలియదు. రెండోది ఏంటంటే ఆ బీబీసీ డాక్యుమెంట్లో కూడా ట్రాఫిక్ సెన్స్ అనేది ఇండియాలో వెరీ వెరీ పూర్ అనేది నిరూపించారు.
అవును. అవును.
ముఖ్యంగా గ్రామాల దగ్గర రివర్స్ వచ్చేస్తూ ఉంటారు.
అవును.
మన ఆయన ఎవరు, హరికృష్ణ వాళ్ళ కొడుకు చనిపోయింది కూడా జానకిరామ్.
అవును.
అలాగే అంటే ఈయన వెళ్తున్నాడు, ట్రాక్టర్ అడ్డంగా వచ్చింది, ఈ వేగంలో ఆయన అదుపు చేసుకోలేకపోయాడు.
హ్మ్. అవును.
సో ఇవి నేను కూడా నేషనల్ హైవేస్ నేను కర్ణాటక తర్వాత చెన్నై, తమిళనాడు, ఆంధ్ర తిరిగాను, నేను కార్ డ్రైవ్ చేశాను.
చూస్తూ. ఆ!
నేను కూడా అనేకం చూశాను. ఎద్దల బండ్లు వచ్చేస్తుంటాయి, మనుషులు వచ్చేస్తుంటారు, సో పశువులు వచ్చేస్తాయి.
అవును. పశువులు గూడా హైవే మీద ఉంటూ
చాలా హైవేల దగ్గర ఉన్న గ్రామ ప్రజలకి స్పీడ్ సెన్స్, ఓల్డ్ సెన్స్ ఉంటుంది.
అవగాహన.
అంటే 40-50లకి వాళ్ళు అలవాటు అయి ఉంటారు.
ఆ ఎద్దుల బండి స్టేజ్ లోనే ఇంకా ఆలోచిస్తూ ఉన్నారు వాళ్ళు.
వీళ్ళు 160 అనేది ఎక్కడో వస్తుంది అనుకుని రోడ్డు దాటుతాడు, ఆ వేగంతో కొట్టేస్తారు.
అవును.
అందువల్ల చాలా నేషనల్ హైవేల పక్కన ఉన్న గ్రామ ప్రజలు, ఇక్కడైతే హైదరాబాద్ దగ్గరలో ఒకే గ్రామంలో 40 మందికి పైన చనిపోయారు ఇలాగే రోడ్డు ఇది.
యాక్సిడెంట్స్ లో.
అట్లాగే మధ్యలో పశువుల్ని మేపుతుంటారు. సో అందుకని వెళ్ళే వాళ్ళు ఏంటంటే ఇంటర్నెట్లో వెళ్ళి సెర్చ్ చేసి ఈ హైవేలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పశువులు ఎక్కడ ఉన్నాయి, ఇవన్నీ పెడతారు.
చెక్ చేసుకోవాలి.
చెక్ చేసుకొని ముందుగా ప్రిపేర్ అయ్యి వెళ్ళాలి.
అవును.
గ్రామాలు వచ్చినప్పుడు స్లో చేసుకోవడం ఇవన్నీ చేయాలి.
అవును.
మొన్న కూడా మనకు ఒక మెడికల్ స్టూడెంట్ని చంపేశారు ఎల్బీ నగర్, హయత్ నగర్ దగ్గర.
అవును.